UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Vignan గారు, తమిళనాడులో డాంకీ మిల్క్ స్కామ్ ఏదైతే జరుగుతుందో దాదాపుగా 100 కోట్ల వరకు స్కామ్ చేశారని వింటున్నాం కదా! సో ఆయన ఏం చేశారంటే డాంకీస్ పెట్టని ఆ మిల్క్ వల్ల మీకు చాలా కొన్ని లక్షల వరకు సంపాదించవచ్చు అని చాలామంది నమ్మించి మోసం చేశారంట కదా! సో దీని గురించి మాకు చెప్పండి సార్ బ్రీఫ్గా అసలు ఏం జరిగింది అనేది.
బేసిక్గా ఇంటి దగ్గరే ఉంటూ నెలకి లక్షలు సంపాదించండి అనే ప్రకటనలు బాగా చూసాం మనం.
అవును, వీడియోస్ కూడా చూస్తున్నాం.
దాంట్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అగరబత్తుల తయారీ, లేకపోతే సాంబ్రాణి తయారీ, లేకపోతే కొవ్వొత్తుల తయారీ అని చెప్పేసి అంటారు. ముడి సరుకు మేమే ఇస్తాం, మీరు ఇంటి దగ్గరే ఉంటూ అవన్నీ తయారు చేయండి, మళ్ళీ అది మేమే కొంటాం, ఫినిష్డ్ ప్రోడక్ట్ కూడా మేమే కొంటాం. ఇప్పుడు రా మెటీరియల్ ఇచ్చి అగరబత్తులు తయారీ, నీకు రా మెటీరియల్ నేను ఇచ్చా, నువ్వు తయారు చేసేసావు అగరబత్తులన్నీ, ఎక్కడ అమ్మాలి? ఇట్లా నెత్తినేసి అమ్ముకోలేవు వీడిదంతా, మళ్ళీ మేమే వచ్చి కొంటాం. నువ్వు జస్ట్ ఇంట్లో ఉండి తయారు చేసినందుకు మీకు నెలకింత ఇస్తాం. అలా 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 మీరు లక్షలు సంపాదించుకోవచ్చు. ఇప్పుడు నువ్వు ఒక్కడవే కాదు, నువ్వు ఒక్కడవే అయితే నెలకి నీకు 20,000 వస్తాయి. నువ్వు, మీ తమ్ముడు, మీ ఫ్రెండ్స్ ఒక 20 మందిని నువ్వు కూర్చోబెట్టుకున్నావు అనుకో, నేను ఇంత ముడిసరికి ఇస్తాను నీకు, మీకు నెలకు లక్షలు లక్షలు వస్తాయి. అలా మీరు బాగా సంపాదించుకోవచ్చు. ఎంత చేస్తే అంత. మీరు రోజుకు ఒక కొవ్వొత్తే చేయి పావులే ఇస్తా, రోజుకు 100 కొవ్వొత్తులు చేయి నీకు ఇంత ఇస్తా, ఆ విధంగా ఉంటుంది. అంటే స్కిల్ బేస్డ్ జాబ్ కాకుండా ఇదో టైప్ ఆఫ్. సో వీళ్ళు కూడా చాలామంది ఇంట్లో ఉండేవాళ్ళు, చదువు రాని వాళ్ళు కానీ ఇంట్లో కూర్చొని ఊరికే ఇప్పుడు టీవీ సీరియల్స్ చూసి కాలక్షేపం చేస్తారు, ఏదో ఒక పని చేస్తే డబ్బులు వస్తాయి కదా అనుకుంటారు, వీధుల మీద అరుగుల మీద అష్టాచమ్మాలు ఆడుకుంటారు చూడు. వీళ్ళు ఏం చేస్తారంటే పద్ధతి పాడుగా ఉంటుంది, మనకు 4 రూపాయలు వస్తున్నాయి కదా, టైం పాస్ కూడా అవుతుంది, 10 మంది కలిస్తే నవ్వుకుంటూ నవ్వుకుంటూ చేసుకోవచ్చు అని అందరూ చేసేవాళ్ళు. ఇలాంటి జాబ్స్ చాలా పెరిగిన తర్వాత ఉపాధి అవకాశాలు అందులో కూడా డెవలప్మెంట్ వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఈయన పెట్టింది ఏంటంటే బాబు ఉలగనాథన్ అని ఆయన తిరునల్వేలి, మన చెన్నై తిరునల్వేలిలో, తమిళనాడు తిరునల్వేలిలో ఒక డాంకీ ప్యాలెస్ అని ఒకటి తెరిచారు, డాంకీ ఫామ్. మంచి షెడ్డు, ఇటో 30 అటో 30 గాడిదలు, చక్కగా డెకరేషన్ నీట్గా అందంగా ఉంది. దీని ఓపెనింగ్కి ఎవరిని పిలిచాడు? ఫుడ్ సేఫ్టీ అధికారిని పిలిచాడు, FSSI.
Okay.
ఇంకా అంత నీట్గా ఉంది మరి వాడు చూసినప్పుడు, చక్కగా కత్తిరించాడు. కలెక్టర్ని పిలిచాడు, ఆయన కూడా వచ్చి దీపం వెలిగించాడు, ప్రారంభోత్సవం. వాళ్ళు ప్రసంగించారు, ఇది చాలా మంచిది, చాలా ఇది, చాలా అది అని వచ్చినందుకు ప్రసంగిస్తారు కదా. ఆ వీడియోలు వీడి దగ్గర ఉన్నాయి, ఆ సెటప్ అంతా ఉంది. సో నేను రోజు యూట్యూబ్లో ఊకదంపుడు వార్తలు ఏమని, గాడిద పాలతో కోటీశ్వర్లు అవ్వచ్చు, కోటీశ్వర్లు అవ్వచ్చు. అది లీటర్ పాలే మనకి 1600 నుంచి 1800 వరకు ఉంటుంది. అండ్ ఇలా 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 చేసేసరికి చాలామంది సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి మరి డాంకీ మిల్క్ వ్యాపారం చేస్తున్నారు. ఎన్ఆర్ఐ కూడా ఇక్కడికి వచ్చి డాంకీ మిల్క్ వ్యాపారం చేస్తున్నాడు. దీంట్లో కోట్లు గడించవచ్చు, ఈ పాలల్లో ఔషధ గుణాలు మెండుగా ఉంటాయి, వీళ్ళకి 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 చాలా సపోర్టివ్గా ఉంటుందని దాని గురించి పెద్దగా వార్తలు చెప్పి ఫేమస్ అయింది. ఇప్పుడు మీరు కూడా చేయొచ్చు నాలాగా. ఏం చేయొచ్చు, గాడిదలు కొనుక్కోండి, మీకు నేను డెలివరీ చేస్తా. తర్వాత గాడిద పాలు పితకండి, మంచి మేత పెట్టి. ఆ పాలని ఎవరికి అమ్ముకుంటావు, అమ్ముకోకు, అక్కడ పెట్టు నింపి, మేమే కొంటాం వచ్చి,
ఓకే. గాడిదలు వీరే ఇచ్చి పాలు కూడా వీళ్ళే కొంటారు.
మేమే కొంటాం.
ఓకే.
నువ్వు జస్ట్ దాన్ని మేపుతూ ఉండు, నీకు లీటర్ పాలకి ఇంత అని చెప్పి నీకు నేను ఇస్తాను, ఎందుకంటే గాడిద నీది కాబట్టి కొనేసుకున్నావుగా. ఇప్పుడు మంచి హై క్వాలిటీ హైబ్రిడ్ గాడిదలు మా దగ్గరే ఉంటాయి, ఇంకెక్కడ ఉండవు, మేము సెలెక్టివ్గా తెచ్చుకుంటాం అని చెప్పేసి ఒక్కొక్క గాడిదని 1.5 లక్ష వరకు అమ్మేశారు. 80,000 నుంచి 1.5 లక్ష వరకు ఒక్కొక్క గాడిదని మీకు ఇచ్చారు.
ఇంకా వాళ్ళ ఇష్టం.
ఇప్పుడు నువ్వేం చేసావు, 1.5 లక్ష లక్షన్నరే కదా అని చెప్పేసి ఓ 10 లక్షలు పెట్టావు, 15 లక్షలు పెట్టావు, 10 10 గేదెల్లో ఈ గాడిదలను కొని పెట్టుకున్నారు.
గాడిదలు.
కొంతమంది 2-3 గాడిదలను కూడా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు 5 లక్షలు పెట్టుబడితో. ఇప్పుడు పాలు పితికావు, దానికి మేత ఏంటి, నువ్వు ఏది పడితే అది పెట్టడానికి లేదు. మళ్ళీ 2 లీటర్లు 3 లీటర్లే వస్తాయి నువ్వు ఆ పిచ్చి పిచ్చి గడ్డి అంతా పెడితే. దీనికి కావాల్సిన ప్రోటీన్స్ గిటీన్స్ అన్నీ ఉండేటువంటి మేత మేమే తయారు చేస్తాం, అది కూడా మేమే పంపిస్తాం, దానికి ఇంత ఛార్జ్. వీళ్ళు మళ్ళీ డబ్బులు డిపాజిట్ చేసి ఆ మేతను కూడా వాళ్ళు తీసుకోవాలి. నెక్స్ట్ ఆ తర్వాత ఇప్పుడు పాలు పితికింది క్యాన్స్లో పెట్టారు కదా. ఇప్పుడు గాడిద పాలకున్న ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే పాలు 1 అవర్ 2 అవర్స్ కంటే ఎక్కువసేపు బయట ఉండలేవు, పాడైపోతాయి. అందుకే బేసిక్గా చాలామంది కూడా గాడిదనే ఇంటికి తీసుకొచ్చి గాడిద పాలు గాడిద పాలు అనుకుంటూ వెళ్తారు.
అవును.
నువ్వు అడిగితే అక్కడ అప్పటికప్పుడు పిండి నీకు ఇస్తారనమాట. ఇది దానికి ఉన్న ఒక డిసడ్వాంటేజ్, అంటే ఎక్కువ దీనికి స్టోరేజ్ ఉండదు. కాబట్టి దీన్ని కూడా వీడు అడ్వాంటేజ్గా తీసుకొని ఏం చేశారంటే, ఈ పాలు స్టోరేజ్ చేయాలంటే మీ ఫ్రిడ్జ్లు సరిపోవు, ఒక అత్యాధునికమైన మన ఏంటిది ఉన్నటువంటి ఒక పెద్ద మిషన్ ఉన్నటువంటి ఒక ఫ్రిడ్జ్ కావాలి.
పరికరం.
సో ఈ ఫ్రిడ్జ్లను కూడా మేమే సప్లై చేస్తాం, మళ్ళీ ఇంత డిపాజిట్ చేయండి. చేశారు వాళ్ళు కూడా. మరి పాలను కాపాడుకోవాలి కదా, ఇంత ఖర్చు పెట్టిన తర్వాత ఆ పాలను కాపాడుకుని ఈ ఫ్రిడ్జ్ డిపాజిట్లు చేసేసారు. నెక్స్ట్ ఇంకా ఆ తర్వాత ఇంకోటి ఏంటి, డిపాజిట్ చేసే ముందే వీళ్ళు పాలు తీసుకెళ్ళారు. ఇప్పుడు వారానికి ఒకసారి వచ్చాడు మా ఏజెంట్, వచ్చి ఏమమ్మా నీ పాలేవి అని చెప్పేసి తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్ళి నీకు చెక్కులు కూడా ఇస్తున్నాడు. ఎన్ని, 10 లీటర్లు, 10 litres into 1800, okay 18,000 check అని ఇచ్చేసి వెళ్తున్నాడు. ఈ చెక్ నువ్వు అప్పుడే డ్రా చేసుకోవడానికి లేదు. అంటే ఒక 1 మంత్ అయిన తర్వాత నీకు బల్క్ వస్తుంది కదా, ఒక లక్ష లక్షన్నర అయినాక ఓ డేట్ మేము ప్రకటిస్తాము, ఆ డేట్ రోజు మేము డిపాజిట్ చేస్తాం, ఆ డేట్న మీరు అందరు డ్రా చేసుకోండి అని వాడు చెప్పాడు.
బల్క్‌లో. హ్మ్.
ఎలాగో మీ దగ్గర చెక్కులు ఉన్నాయి కాబట్టి పీపుల్ are satisfied. ఆ పర్లేదులే, ఈ నెల 15వ తారీఖు కల్లా నాకు 2 లక్షలు వస్తాయి, 3 లక్షలు వస్తాయి అని చెప్పేసి అందరి మైండ్లో ఉండిపోయింది. ఇప్పుడు మేత వీడే ఇచ్చి ఫ్రిడ్జ్కి డిపాజిట్ చేయించుకొని ఇవన్నీ చేయించుకున్న తర్వాత ఎట్ ఏ టైము ఇక వీళ్ళు వాళ్ళకి చెప్పి వీళ్ళు వాళ్ళకి చెప్పి 100 మంది 200 మంది చేరిపోయారు. 4 రాష్ట్రాల నుంచి ప్రజలు చేరిపోయారు. చేరిన తర్వాత వాడి దగ్గర ఇన్ని డబ్బులు అయ్యాయి.
హ్మ్.
సింపుల్గా ఏం చేశాడంటే బోర్డు తిప్పేశాడు,
హ్మ్.
అంతే. వీళ్ళందరికీ ఏం చేయాలో తెలియట్లా, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లా. సర్లే పోన్లే ఉన్న చెక్కులన్నా వేసుకుందాం, కనీసం గాడిదకి మనం 2 లక్షలు పెట్టి కొన్న గాడిద ఆ రేట్ అన్న వస్తుంది కదా అని చెప్పేసి చెక్కులన్నీ బౌన్స్, ఎవడి చెక్కు రేల.
హ్మ్.
ఇప్పుడు లబోదిబ్బం అంటూ నిన్న ప్రెస్ క్లబ్కి వచ్చి అక్కడ వాళ్ళ గోడును వెళ్ళబుచ్చుకున్నారు. మాకు చంద్రబాబు న్యాయం చేయాలి, మాకు రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని మనోళ్ళు. వాళ్ళు ఎందుకు చేస్తారు న్యాయం నీకు?
అవును.
నువ్వు కదా నమ్మావు, ఎవరినో నమ్మి పెట్టావు. అండ్ వీళ్ళ బాధ ఏంటి? లేదు సార్ గవర్నమెంటే న్యాయం చేయాలి. ఎందుకు? మేము నమ్మి ఎవరిని నమ్మాం? వాడిని నమ్మలా. ఫుడ్ సేఫ్టీ అధికారి వచ్చి ప్రసంగించినందుకు ఆ ప్రసంగానికి మేము ముగ్ధులు అయిపోయాం. కలెక్టరే వచ్చి ఇది ఇట్లా ఉంటుంది అని చెప్పేసరికి మేము దానికి అట్రాక్ట్ అయిపోయాం.
హ్మ్.
సో మా తప్పేం లేదని వాళ్ళు. వీడేం చేశాడు, ఆ మధ్యలో కూడా సెమినార్స్ ఎలా, ఆ తిరునల్వేలి పక్కన విల్లుపురం అనే ఏరియా ఉంటుంది, మొన్న యూట్యూబ్లో దయ్యాలు తిరిగే ఏరియా అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
అవును. విన్నా.
ఆ ఏరియాలో టెంట్లు వేసి ఓ 200 కుర్చీలు వేసి అందరినీ పిలిచాడు. పిలిచి లైవ్గా చూపించేసి వాళ్ళ అక్కడ కూడా డిపాజిట్లు చేసుకున్నాడు. ఇట్లా బోల్డ్ అంత డబ్బులు దొబ్బేసి ఫరారి. మామూలుగా 100 కోట్లు అంటున్నారు కానీ ఇంకెక్కువే ఉంటుంది, చాలా ఉంటుంది.
ఇంకెక్కువే ఉండిద్ది.
ఎందుకంటే వీడు ఇవ్వలేదు కదా వాళ్ళు ఎవరికి.
అవును. ఇప్పుడు దాదాపుగా ఎంతమంది జాయిన్ అయ్యి ఉంటారు విజ్ఞాన్ గారు?
జాయిన్ అయిన వాళ్ళే 200-300 మంది ఉన్నారు 4 రాష్ట్రాలకి మనకు తెలిసి, ఓకేనా.
ఓకే.
అట్లాంటి వాళ్ళు అందరూ ఒక గేదె ఒక గాడిద 2 గాడిదలు కొనలా, బోల్డ్ అని గాడిదలు కొన్నారు.
గాడిద. హ్మ్.
వాడు అడ్డంగా తిడ్డంగా అన్ని బిజినెస్లు చేశాడు. దాని మేతకో బిజినెస్, మళ్ళీ ఇంకో కొత్త బిజినెస్. ఇప్పుడు మీ గాడిదలన్నింటినీ వారానికి 2 సార్లు మా వెటర్నరీ డాక్టర్ వచ్చి చెక్ చేస్తాడు.
హ్మ్. ఆ! <chuckles>
మరి చెక్ చేయాలి, ఎందుకంటే అది సరిగ్గా తింటుందా, ఉండాల్సిన వెయిట్లో ఉందా, దాని పాలు సరిగ్గా ఇస్తుందా, డైట్ సరిగ్గా ఉందా, దానికి కావాల్సిన పోషకాలు దానికి అందుతున్నాయా, ఇవన్నీ చూసుకోవడానికి మేమే ఒక వెటర్నరీ డాక్టర్ని పెట్టాము. ఈ టీం మీకు వారానికి 2 సార్లు వచ్చి వెళ్తూ ఉంటుందని చెప్పారు. వీళ్ళు కూడా వచ్చి 2-3 సార్లు వచ్చి ఇటు ఇటు చూసి గాడిద ముక్కు బాగుంది, మూతి బాగుంది, చెవు బాగుంది అని చెప్పేసి వెళ్ళేవాళ్ళు.
హ్మ్. డాక్టర్‌కి ఇచ్చేటోళ్ళా మళ్ళీ అందులో?
మళ్ళీ దాంట్లో ఈ వెటర్నరీ డాక్టర్ విజిట్స్కి కూడా నువ్వు నెలకి 8 విజిట్లు ఇస్తాడు, వారానికి 2 సార్లు లాగా.
హ్మ్.
ఈ 8 విజిట్లు కలిపి ఇంత అమౌంట్ మీరు ఆల్రెడీ కట్టేయాలి.
విజ్ఞాన్ గారు, ఇప్పుడు నాకు డౌటు, సుమారు ఒక్కళ్ళ దగ్గర ఎంతమంది ఎంత వరకు డబ్బులు తీసుకొనుంటారు?
ఒక్కొక్కరి దగ్గర కనీసం ఎంత కాదనుకున్నా ఇప్పుడు ఒక 4 గాడిదల్ని కొన్నాము, ఒక 5-6 లక్షలు దానికే అయిపోతాయి. ఆ ఫ్రిడ్జ్ అన్నాడు కదా, ఫ్రిడ్జ్కి ఎంత కాదనుకున్నా ఓ 50,000 అనుకో ఫర్ ఎగ్జాంపుల్.
డిపాజిట్ అన్న.
అండ్ మళ్ళీ ఈ డాక్టరు అది ఇది 10 లక్షల వరకు అయితే ఈజీగా ఒక్కొక్కటి దగ్గర తీసుకోవచ్చు.
ఒక్కొక్కటి దగ్గర 10 లక్షలు.
నువ్వు 4 గాడిదలు కొంటేనే. ఒక్కొక్కడికి అత్యాశకు పోయి 20 గాడిదలు 30 గాడిదలు కొన్నోడు కూడా ఉంటాడు, మరి వాడి పరిస్థితి ఏంటి? సో ఆ రకంగా చూసుకుంటే బాగానే వసూలు చేశాడు అందరి దగ్గర, ఇచ్చిన చెక్కులు కూడా బౌన్స్. సో ఉడాయించాడు. ఇప్పుడు వీడిని పట్టుకోవడానికి లేదు, ఏమీ లేదు. పట్టుకున్నా సరే ఏం చేస్తావు నువ్వు? వాడు జైలుకి వెళ్తాడు. జైలుకి వెళ్ళి ఏం చేస్తాడు?
బెయిల్ వస్తుంది,
మళ్ళీ బెయిల్ పట్టుకొని వచ్చేస్తాడు. ₹1 కోటి ఖర్చు పెట్టుకొని బెయిల్ పట్టుకొని వచ్చేస్తాడు. ఎక్కడ తిరుగుతావు, ఎవరన్నా తిరుగుతావు?
ఓకే.
అండ్ ఎప్పుడైనా సరే ఇలా నకిలీ బిజినెస్ మీద చెప్పి మోసం చేసే వాళ్ళని అసలు కూడా నమ్మకూడదు. నేను చాలాసార్లు చెప్తా, ఎవడైనా సరే ఇప్పుడు డబ్బులు పట్టుకొని వస్తారబ్బా, నాకు కూడా నేను స్పీచ్ ఇచ్చేటప్పుడు డబ్బులు పట్టుకొని వచ్చి అన్న నా దగ్గర 20 లక్షలు ఉన్నాయి, దీంతో ఏం చేస్తే బాగుంటుంది అంటాడు. ఆ 20 లక్షలే చేస్తుంది బిజినెస్, నువ్వెందుకు ఏడవనా అక్కడ?
<chuckles>
ఆల్రెడీ 20 లక్షలు ఉన్నాయి కదా, అవి చేసుకుంటే దాని బిజినెస్ దానికి తెలుసు.
అవును.
నువ్వు ఉన్నావు అంటే నీకంటూ మనం ఏమనాలి, ఫస్ట్ ఒక బిజినెస్ అనుకో, ఫ్రాంచైజీలు గించైజీలు జోలికి కూడా వెళ్ళకు, సొంతంగా ఒక బిజినెస్ అనుకో, నీకంటూ ఒక క్రియేటివిటీ నేర్చుకో, తర్వాత దాంట్లో ఎంత పెట్టుబడి అవుతుందో అప్పుడు ఆలోచించు, తర్వాత నీకు ఉన్న 20 లక్షలు దానికి అవసరమా కాదా, ఇంకా పెంచుకోవాలా తగ్గించుకోవాలా, ఇలా ఆలోచించాలి. కానీ నా మోసం చేసే వాళ్ళు బోల్డంత మంది ఉంటారు. ఆ యూట్యూబ్ వీడియోలు చూసో దాన్ని చూసో దీన్ని చూసో లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి కలెక్టర్లు ఉన్నారు, ముఖ్యమంత్రులే చెప్పారు, డైరెక్ట్ ప్రైమ్ మినిస్టరే వచ్చి రిబ్బన్ కట్ చేశాడు.
<chuckles>
వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు నేను కూడా ఉన్నాను, ఆహ్వానం ఇస్తే మంత్రి వచ్చి కట్ చేయడు రిబ్బన్, పాపం ఆయనకి వాళ్ళకి కనబడుతుంది కదా సెటప్ అంతా అక్కడ.
అవును.
నిజంగా ఈయన ఏదో చేస్తున్నారు అనుకుని కట్ చేసి పోతారు, తర్వాత మునగాల్సి వస్తుంది. సో ఇది జరిగింది బేసిక్ ఇక్కడ. ఇప్పుడు ఇది ఈ నష్టాన్ని గవర్నమెంట్ అయితే భర్తీ చేయదు, వీళ్ళ కర్మ ఏం చేయలేదు. వాడు ఎంత మంచి బిజినెస్ చేశాడు చెప్పనా, ఇంకా వీళ్ళు అలాగే ఉంటే నెలకు 2 గుడ్లు పెడుతుంది మీ గాడిద, జాగ్రత్తగా గుడ్డు పెట్టాలి అంటే ఈ మందు వాడండి అని కూడా మందులు అమ్ముతాడు.
గాడిద గుడ్డు.
వాళ్ళ ఆ మందు కూడా కొంటారు. అంటే అట్లా ఉన్నారు మనుషులు.
ఆ! <chuckles>
గుడ్డు కనీసం ఇంత పెట్టాలి, దానికి ఈ మందు వాడాలంట, అది కొనండి 2 మందులు ఎంత సార్ అంటే 2 మందులు కలిపి లక్ష అన్న కొనేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక్కో గుడ్డు మేమే కొంటాము ఈ రేటుకని చెప్పినా ఇస్తారు.
హ్మ్.
గాడిద గుడ్డు పెడుతుందన్న నమ్మే వాళ్ళు ఉన్నారు జనాలు.
<chuckles>
ఏం చేస్తావు చెప్పు, ఇది పరిస్థితి.
ఓకే. Thank you Vignan గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.